పైన పొక్క కనపడుతుంది చూసారా, అంత హైట్ అయితే ఎక్కాలి మనం ఇప్పుడు కొండ. దేవా, ఏ కొండ సెలవులను ఉంటాయి మన పరిస్థితి. ఈ వాటర్ ఫాల్స్కి ముందుసారి వచ్చినప్పుడు దారి తప్పాను, ఇప్పుడు అలాగే ఎడుతుంది. ఏటి వెళ్ళాలో తెలుస్తలేదు ఫ్రెండ్స్, దారి మర్చిపోయాం. మా దేవతోనైతే ఒక మంచి వీడియోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎవరికి తెలియని వాటర్ ఫాల్స్కి అయితే దేవని తీసుకుని వెళ్తున్నాను. వీడియోకి వచ్చి చాలా కాలం అవుతుంది మనోడు వీడియోకి వచ్చి. అయితే రిలయన్స్లో చేయడం వల్ల మనకైతే అందుబాటులో ఉండలేదు వీడియోలు తీసుకెళ్ళడానికే. అయితే చాలామంది మనోడు వీడియోస్కి నేను తీసుకెళ్తలేదని, అలాగా మనోడిని వదిలేసానని చెప్పి చాలామంది అయితే అనుకుంటున్నారు. నేను వదిలేసానా? నీకు ఖాళీ ఉండలేదా?
నాకు ఖాళీ ఉండదు.
ఆ? నిజం చెప్పు, నీకు ఖాళీ ఉండలేదు, నేను వదిలేసానా?
నాకు ఖాళీ ఉంటుంది.
ఖాళీ లేక కదా రావట్లేదు.
అవును.
వదిలేసానని చెప్పి చాలామంది వదిలేసాను, ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది, ముందుకెళ్ళినప్పుడు మనోడిని వదిలేసానని చెప్పి చాలామంది అయితే అంటున్నారు ఫ్రెండ్స్. మనోడైతే నాకైతే అందుబాటులో అయితే ఉండలేదు. మనం వెళ్ళేది అయితే శృంగధార వాటర్ ఫాల్స్కి అండి. వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో అమ్మవారి గుడి ఉంటుందండి. అమ్మవారి గుడి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అమ్మవారిని అయితే దర్శించుకోండి. అమ్మవారిని అయితే దర్శించుకోండి ఫ్రెండ్స్. అమ్మవారి రూపం చూడండి, అమ్మవారు అయితే ఎంత బాగుంటారో. ఇక్కడ నుంచి అయితే ఫుల్ ఏజెన్సీలోకి అయితే వెళ్తున్నాం మనం. ఈ గుడి దగ్గర అయితే ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. చిన్న విగ్రహం అయితే పెట్టారు, చాలా అందంగా ఉన్నారు. మనం వెళ్ళే ఈ వాటర్ ఫాల్స్ అయితే Andhra Sabarimala వెళ్ళే దారిలో అయితే ఉంటాయి ఫ్రెండ్స్. కత్తిపూడి నుంచి Andhra Sabarimala వెళ్ళే దారిలో అయితే ఉంటాయి. కాకినాడకి ఒక 40 కిలోమీటర్, 40-50 కిలోమీటర్లు అయితే వస్తాయండి. ఈ వాటర్ ఫాల్స్ అయితే ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. లాస్ట్ ఒక వీడియో అయితే నేను చేశాను. మళ్ళీ దేవాన, మన ఓన్ దేవాన్ని ఎప్పుడు ఆ వీడియోకి తీసుకెళ్ళలేదు ఆ టైం అప్పుడు వెళ్ళినప్పుడు. అందుకు ఇప్పుడు మనం తీసుకుని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఈ వాటర్ ఫాల్స్కి. ఈ కొండ చూడండి ఫ్రెండ్స్, ఎంత హైట్లో అయితే ఉందో. వెళ్ళే దారిలోనే ఒక చిన్న అడవులు అయితే ఆగామండి. కిందనే వాటర్ ఫ్లో ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కొండల నుంచి వచ్చే వాటర్ చూడండి ఎంత బాగా వస్తుందో. Andhra Sabarimala వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్ ఇది అయితేనే. వేలింగ్ వాటర్ ఫాల్స్ ఉంటాయి. వేలింగ్ వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటర్ అనమాట ఇది. మా దేవ అయితే ఈ వాటర్ ఫాల్స్కి మనం వెళ్ళామని అంటున్నాడు. మనోడైతే రాలేదు ఫ్రెండ్స్. మనోడు అనుకునేది వేలింగ్ వాటర్ ఫాల్స్ అనమాట. ఈ మ్యాక్సిమం చాలామందికి ఒక 8-90% ఎవరికి తెలవు ఇప్పుడు మనం వెళ్ళే వాటర్ ఫాల్స్. ఈ రాళ్ళ మధ్యలోంచి వచ్చే వాటర్ అంతా కొండల్లో వాటర్ ఫ్రెండ్స్. కొండల్లో వాటర్ ఈ రాళ్ళ మధ్యలోంచి ఏదో వస్తుంది. వర్షాకాలం అయితే ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది వర్షాకాలం. రే ఎలాగ దేవా, అలాగా కాలు జారుతాయి. కిందనైతే అసలు బాగాలేదండి, చాలా చిరాకు చిరాకుగా చేసి పాడేశారనమాట. అందుకే ఎక్కువసేపు ఉండలేదు, బయటకైతే అయితే వచ్చాం. మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టైం అయితే చాలా అయిపోతుంది, 4 అయితే అయిపోయింది. చలికాలం కదా, బేగా చీకటి పడిపోద్ది. Andhra Sabarimala అయితే ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు అండి. రైట్కి అయితే వెళ్ళాలా, మనం అయితే డైరెక్ట్ అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. మా ఊరు ఇప్పటికి మనం వెళ్ళాం ఈ వాటర్ ఫాల్స్. ఇప్పుడు వెళ్ళే వాటర్ ఫాల్స్కి మనం వెళ్ళామా?
వెళ్ళాం
వెళ్ళలేదు. ఏం ఓడిపోతా వెళ్ళలేదని?
వెళ్ళాం. 1000 రూపాయలు పందెం.
వెయ్యా? వెళ్ళలేదు. మనం వెళ్ళింది వేలింగ్ వాటర్ ఫాల్స్కి వెళ్ళాం.
ఇక్కడ కూడా
ఈ శృంగధార వెళ్ళలేదు లోనికి. నడు కావాలంటే. శృంగధార అయితే వస్తాం ఫ్రెండ్స్. ఈ ఊరే శృంగధార అనమాట. ఈ ఊరు దాటిన తర్వాత బైక్ పెట్టేసి మనం నడిచి అయితే వెళ్ళాలండి. వేలింగ్ వాటర్ ఫాల్స్కి అయితే ఈ రోడ్డు అంటే వెళ్ళాలండి. శృంగధార ఊరు దాటిన తర్వాత చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ బైక్ అయితే పెట్టేసుకోవాలా. మీకు ఆనవాళ్ళు ఇక్కడ ఒక రేకుల షెడ్ ఉంటుందండి. ఈ టవర్ దాటి వచ్చాక ఈ రేకుల షెడ్ దగ్గర ఇలాగ బైక్ పెట్టేసుకుని ఇక్కడ ఇలా వాటర్ క్రాసింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి నడిచి అయితే లోపలికి చాలా దూరం అయితే వెళ్ళాలా. పైన పొక్క కనపడుతుంది చూసారా, అంత హైట్ అయితే ఎక్కాలి మనం ఇప్పుడు కొండ. ఇలా వాటర్ క్రాసింగ్లు ఉంటాయండి. ఇలా వాటర్ క్రాసింగ్లు అయితే దాటుకుని అవతలకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ మధ్యన ఇది ఇలా దారి కింద చేసారు, లేదంటే వాటర్ అయితే చివరి దాకా అలా ఫ్లో అవుతూనే ఉండేది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇలాగ దాటుకుని అయితే వెళ్ళాను. రాళ్ళు అయితే బాగా నాచుగా ఉన్నాయండి, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇలా కాలు జారిందంటే మామూలుగా ఉండదు ఇందులో. ఏ బాబోయ్, వాటర్ సౌండ్ చూడండి ఎంత బాగుందో ఇక్కడ. అక్కడ చాపరాయిలా ఉండి అక్కడ వాటర్ అయితే ఫ్లో అవుతుంది ఫ్రెండ్స్. మా ఓడైతే రేపు పొద్దున్న నేను డ్యూటీకి వెళ్ళలేను, 3 కిలోమీటర్లు ఉంటుందంటే ఇప్పటి నుంచే భయపడిపోతున్నాడు. అంత దూరం అయితే ఉండదురా బాబు అంటే నమ్ముతలేదు. 3 కిలోమీటర్లు అయితే ఉంటుందా? 1 కిలోమీటర్న్నర అంతే. కొండ పొగొస్తుంది కదా, అంత హైట్ ఎక్కాలి ఇప్పుడు మనం, ఆ కొండ ఎక్కాలి. ఏరా నీళ్ళలో దిగినాక భయపడుతున్నావు? వాటర్ క్రాసింగ్లు అయితే ఎలా ఉంటాయండి. ఇక్కడ ఒక చాపరాయి ఉంటుంది, ఈ చాపరాయి దాటి మనం అవతలకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. లాస్ట్ టైం అయితే ఈ వాటర్ క్రాస్ చేసి ఆ చెట్టు పక్క ఉంటే అలా రైట్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఇవన్నీ దారులు అయితే తీసారు. ఇప్పుడు ఈ గొట్టు అంటే వెళ్ళి చూద్దామండి ఒకసారి. ఈ గొట్టు అంటే అయితే దారి అయితే ఉందండి. లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత బాగుంటుందో. అయితే బాగా ఈవినింగ్ టైం వచ్చామన్నమాట. ఇదైతే వంగ తోట వేసారు అయితే వేసారండి లోపల. సర్వీస్ తోటలోనే వంగ మొక్కలు వేసారు ఫ్రెండ్స్. మా దేవ కంగారు ఎక్కువైపోయి సర్వీస్ తోట అంటున్నాడు పక్కన. బాబు, ఈ వాటర్ ఫాల్స్కి వచ్చావు నువ్వు నాతో? వచ్చానా? అబద్ధం ఆడకనేసి చెప్పు.
రాలేదు.
అది గొట్టంటే వచ్చాక మళ్ళీ ఇక్కడ ఒక వాటర్ క్రాసింగ్ ఉంటుందండి. శివరాత్రికి అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. శివరాత్రికి మొత్తం ఇదంతా దారి అయితే చేస్తారంటుండే. అక్కడ కొంచెం అదే శివుడు విగ్రహం, అదే శివలింగం అయితే ఉంది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి జనం శివరాత్రికి స్నానాలు చేసి అక్కడ శివుడికి అయితే పూజింతారండి శివుడిని. మళ్ళీ ఇదో వాటర్ క్రాసింగ్. మా వాడు దేవా శుభ్రం ఇంటికాడ అన్నం తినేసి పడుకున్నామండి ఫోన్ చూసి అని ఏదో దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో కాడ తీసుకెళ్ళి అన్నాడు. ఇప్పుడేమో చీకటి పడిపోతుంది, నువ్వు ఏడని ఇలాంటి పనులు చేస్తున్నావు అంటున్నాడు. ఏడు ఇంకా ఏంటంటే ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడలేదు, ఆడు కాలు పీకేస్తున్నాడు. ఒక కొండ కూడా ఎక్కలేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ దిబ్బ ఒకటి ఉందా ఇలాంటిది, ఇది ఇంత హైట్, ఇలాంటి హైట్ ఇప్పుడు వచ్చాక ఇదే ఫస్ట్ కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తున్నాం. అప్పుడే కాలు నొప్పులు వచ్చేస్తాయి అంటున్నాడు చూడండి. ఈ కొంచెం ఎదరికి వెళ్ళాక అక్కడ పంట పొలాలు ఉంటాయి, చాలా బాగుంటాయి పొలాలు. ఈ అమ్మ ఈ వాటర్ ఫాల్స్కి ముందుసారి వచ్చినప్పుడు దారి తప్పాను, ఇప్పుడు అలాగే ఎడుతుంది. ఏటి వెళ్ళాలో తెలుస్తలేదు ఫ్రెండ్స్, దారి మర్చిపోయాం.
దారి తప్పాం. ఎలా అలా ఇలా కొంచెం దూరం వెళ్ళి చూద్దాం. ముందు ఇలా రైట్కి వెళ్ళామండి, ఎందుకన్నా మంచిది ఇలా లెఫ్ట్కి వెళ్దాం కొంచెం కొంచెం దూరం. కాదని మళ్ళీ వెనక్కి వచ్చి అలా వెళ్దాం. ఎటు వెళ్ళాలో తెలుస్తలేదు. కొంచెం మళ్ళీ ఇలా లెఫ్ట్కి వెళ్దాం ఉండండి. ఇక్కడ ఒకరు వస్తున్నారండి, వాళ్ళని అడుగుదాం. మీరు అదే ఎటు వెళ్ళాలి వాటర్ ఫాల్స్కి?
వాటర్ ఫాల్స్ ఎదరికి వెళ్ళాకను దిగి పైకి ఈ పక్కకు మళ్ళా ఎడం పక్కే.
ఓకే. ఆహా.
ఇది ఇక్కడికే.
అదేంటి అక్కడ రైట్కి ఒక దారి లెఫ్ట్కి ఒక దారి ఉంది కదా, ఈ లెఫ్ట్ రోడ్లో అయితే వెళ్ళాలంటుండే. ఇలా పాక అయితే ఉంటుంది, అక్కడ కాపురం అయితే ఉంటున్నారు. అటైతే వెళ్తే వాటర్ ఫాల్స్ రావు. ఇక్కడ ఒక ఆయన్ని అడిగామండి, ఈ లెఫ్ట్ దారి అంటే అయితే వెళ్ళమన్నారు. దారి అయితే చూడండి సార్, పుంత దారిలో ఎలా ఉందో. అంటే పుంత దారి అయితే పుంత దారిలో ఉండం కదా. అంటే ముందు వచ్చినప్పుడు ఇప్పటికే అయితే బాగా మారిపోయింది ఫ్రెండ్స్. ముందు వచ్చినప్పుడు అయితే ఇన్ని దారులు అయితే లేవండి, ఇప్పుడైతే కొత్తగా రెండు దారులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఆ వాటర్ క్రాసింగ్ చేసి ఒకే దారి అంటే వస్తాను ఇలాగా. ఇలా కొంచెం మళ్ళీ పైకి వచ్చాక ఇలా పొలాలు అయితే ఉంటాయండి. లాస్ట్ టైం అయితే చూడండి ఫ్రెండ్స్, ఆ కన్నంలాగా ఉంది చూసారా, దాని అంట పట్టుకుని ఎక్కానండి. ఈ కొండ ఎక్కేసి ఇంకా కొండ అవతలకి చాలా దూరం వెళ్ళిపోయినాను ఫ్రెండ్స్. చాలా ఎంత దూరం వెళ్ళినా ఏ వాటర్ ఫాల్స్ రావట్లేదు. ఇంకా లాస్ట్కి ఇప్పుడులాగే మూడు దారులు ఇడిపోయినాయి పైన. ఇడిపోయిన తర్వాత ఏం చేశానంటే మళ్ళీ కిందకి దిగాను. దేవుడికి ఎన్ని దండాలు పెట్టుకున్నాను, కిందకి దిగలనా లేదో, దేవుడు కింద దిగే శక్తి నాకు అని అంత బాధపడిపోయాను. మళ్ళీ ఇక్కడ ఇలా ఇక్కడ నుంచి ఇలా కింద దిగి ఈ లైన్ అంటే వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ లైన్ అంటే వెళ్తే మనకి వాటర్ ఫాల్ అయితే వచ్చింది. మా వాడు అంటున్నాడు, ఎవరో అడుగు మనిషి వచ్చేస్తున్నాడు కత్తి అడుగునా అంటున్నాడు. ఎందుకు అంత భయపడేవాడు, ఎందుకు ఫోన్ చేసావు? రండి వెళ్దాం. దారి బాగుందండి వెళ్ళడానికి. ఇలాగే ఉంటుంది, బాగుంటుంది కదా దారి దగ్గరికి. సరే బాగుంది అంటే ఇలాగే ఉంటుందంట దారి. ఏంటి మా వాడు వెనకాల కుక్క వస్తుంటే కుక్కను చూసి వెళ్ళిపోతున్నాడు, నన్ను అలబడేసాడు. ఇవన్నీ చూడండి చీపుర్లు. ఎందుకు తెంపుతున్నావు ఉన్నాయి? కట్ చేస్తుంది, తెంపి చీపురు కట్ చేసి అమ్మేస్తాడు అంటున్నా. ఈ వాటర్ ఫాల్స్ అయితే మనమే ఫ్రెండ్స్ యూట్యూబ్లో ఫస్ట్ పెట్టేది మనమే. ఆల్రెడీ ఒకసారి పెట్టాను, మళ్ళీ రెండోసారి పెడుతున్నాను. మా దేవతో వచ్చానమాట. ఏం చెట్టు ఇది? జీడి చెట్టు అయితే కాదు, సీతాఫలం చెట్టు ఇది. అమ్మ సీతాఫలం చెట్టుకి దీనికి తేడా లేదు దేవా, సీతాఫలం కదా ఇది.
సీతాఫలం కాదు ఇది, ఏం చెట్టు అన్నా తెలీదు. జీడి చెట్టు అయితే కాదు. ఇది ఏం చెట్టు ఇది?
ఔదంబరం చెట్టు.
అంటే?
దత్తాత్రేయుడు దీని కింద కూర్చుని ధ్యానం చేసి ఈ చెట్టు కింద.
అవునా, నిజమేనా? నిజం కాబట్టి మన ఫాలోవర్స్ మనల్ని తంతారు, తర్వాత నీ ఇష్టం, కామెంట్స్లో తంతారు.
ఇదే ఈ చెట్టే.
ఇదేనా?
అదే శివాలయం ఉంటుంది కదా దత్తుడి గుడి కాడ.
అవునా, సారీ అయితే. చూసారా, అందుకే అందరినీ తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకోవాలా. మా దేవకి దత్తాత్రేయుడి కోసం తెలుసు కాబట్టి ఆ చెట్టు కోసం తెలిసింది, అందుకనే తీసుకొచ్చాను. తీసుకురావడం అయితే మంచిదండి. ఇప్పుడు ఎటు వెళ్ళాలి? ఎడమ వైపు వెళ్ళాలా కుడివైపు వెళ్ళాలా? కామెంట్ చేయండి. కుడివైపు వెళ్దాం ముందు, రాకపోతే మరి వెనక్కి వచ్చి ఎడమ వైపు వెళ్దాం. నాకు ఎందుకో ఎడమ పైకి వెళ్తే మంచిది అనిపిస్తుందండి. కుడి పక్క దేవ ఇటు వెళ్దాం చెప్పి కరెక్ట్గా. లెఫ్ట్ రైటా?
కుడివైపు వెళ్దాం.
కుడివైపు వెళ్దాం అంటున్నాడు, కాదు ఎడమ వైపు వెళ్దాం. దా. ఎడమవైపు వెళ్తే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా వాడు అయితే కుడివైపు వెళ్దాం అన్నాడు, ఎడమవైపు వెళ్తున్నాం. అబ్బాయి ఎడమవైపు ఏం వచ్చేలా లేదు. సరే వెనకనాడు. సరే వీడి మాట వినాలా, వినలేదు అనుకోండి దెబ్బ అయిపోతాం. ఇప్పుడు కుడివైపు వెళ్దాం. దేవా ఏ కొండ సెలవులోనే ఉంటాయి మన పరిస్థితి. ఆ? నువ్వైనా కాపాడుతావు వదిలేసి పారిపోతావు నిజం చెప్పరా. నానైతే కాపాడండి, వీడు వదిలేసి పారిపోతాడు. నాకు ఏదో తేడా కొడుతుంది, ఏదో మనం కొండ అయితే ఎక్కేస్తున్నాం పైకి. అలా కింద నుంచే కాదు ఇలాగే అన్నాడు మా వాడు. కాదు కాదు, లాస్ట్ టైం నాకు ఈ కొండ ఎక్కినట్టు గుర్తు. ఇలాగా ఆ కార్నర్ దాకా వెళ్ళి కిందకు వచ్చేద్దాం రా. ఏంటి మా పరిస్థితి, ఎరకపోయి చిరుక్కుపోయినట్టు ఉంది. కానీ వాటర్ ఫాల్స్ దగ్గర చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఫ్రెండ్స్, అస్సలు మంచివి కాదు వాటర్ ఫాల్స్. ఎందుకంటే అసలు బాగోదని ప్లేస్ అయితే అసలు బాగోదు. చూడండి దగ్గరికి అయితే వచ్చినట్టు ఉన్నాం, కొండ మామిడి చెట్టు అయితే కాపాడుతుంది. డెవలప్ చేస్తే ఫ్రెండ్స్ మన కాకినాడ దగ్గరలోనే బోల్డ్ అని టూరిజం ప్లేసెస్ అయితే ఉన్నాయి. కొంచెం గవర్నమెంట్ ఇలాంటివన్నీ డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. కొండ మామిడి చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఉందో, బాగా ముదిరిపోయిన చెట్టు అనమాట ఇది. అలా చాలా హైట్ ఎక్కాలి ఫ్రెండ్స్. ఇదే ఇక్కడే కదా అనుకుంటాం కానీ అలా ఎక్కి కొలిది వస్తాను ఉంది ఇది. మళ్ళీ తప్పుదారిగానే వెళ్ళిపోతున్నాం ఏంటో అర్థం కావట్లేదు నాకు. మీకు ఇంతకలా జీలిగి చెట్టు చూపిందాం అనుకున్నాను కానీ చూపించకుండా పైకి ఎక్కాను ఫ్రెండ్స్. చూడండి అదే జీనికి చెట్టు, జీనికి వాళ్ళు దాని నుంచి వస్తాయి. ఇది ఏదో తేడా గుట్టిలో ఉంది, మనం తప్పుడు దారిని వచ్చాం అనిపిస్తుంది నాకు. ఒరే ఆరా ఉందా ఇదా? ఆ పై దాకా వెళ్దాం. మా వాడు ఇంకా వెళ్ళొద్దు, ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోవచ్చు అంటున్నాడు, దారి లేదని. కొంచెం పైకి ఎక్కుదాం, లేకపోతే వాడు కింద దిగిచ్చు. ఎక్కడ కాదు కాదు ఇక్కడ రాదా, పై దాకా ఎక్కుదాం.
ఏ మాత్రం చేయాలన్నా కిందకి వెళ్ళిపోతాం. ఎందుకు వచ్చానో పడుకున్నాను, ఎందుకు లేపాను అనుకుంటున్నాడు మావాడు. మనం అయితే కరెక్ట్గానే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ చెట్టు కనపడుతుంది చూసారా, అక్కడికైతే వెళ్ళాలి మనం. ఇంకా మనం చాలా హైట్ ఎక్కాలి. వీడియోలకు పిలుతలేదు పిలుతలేదు అంటారు మావాడు. తీసుకొచ్చిన దగ్గర నుంచి చూడండి.
చూడు అక్కడ దారి లేదు అటుకెళ్ళి, దారి లేదు ఇంకా.
దారి ఎందుకు లేదు, దారి లేదని అంటున్నాడు. ఎక్కడి నుంచి దారి అయితే ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ అందరూనేమో సబ్స్క్రైబ్ చేస్తున్నారు మా వాడు ఫ్యాన్స్ అందరూ. ఏంటనుకున్నారు, వీడియోలు తీసుకెళ్తలేదు మా వాడిని నేను వదిలేను అనుకుంటున్నారు. అమ్మాయి చాలా కష్టమే ఎక్కడం.
మొత్తానికి ఎప్పుడైనా వెళ్ళావా చివరికి?
ఒకసారి వెళ్ళిందావా నాకేం తెలుసు,
ఎక్కడ ఎక్కువ మళ్ళీ దిగుతాం లేదా అని.
ఎంత జాయి పాకులు దిగడమే. చూడండి ఇక్కడ నుంచి లొకేషన్ చాలా బాగుంది. ఆ టవర్ ఎందాలు మీకు చూపించిన టవర్ చూడండి, ఇప్పుడు ఇక్కడ కాబడుతుంది చూడండి. ఇంకా చాలా హైట్ అయితే ఎక్కాలి. ఆ చెట్టు అవతలకైతే వెళ్ళాలి మనం. మనం చాలా కింద నుంచి అయితే వచ్చామండి. అయితే మంచి ఇక్కడ ఫారెస్ట్లో మనం తిరిగే అనుభూతి కలగాలంటే ఇలాంటి వాటర్ ఫాల్స్కి అయితే తప్పకుండా రండి ఫ్రెండ్స్. కాకినాడకి ఎంత దూరం కాదు. ఫైనల్లీ మనం అనుకున్న వాటర్ ఫాల్స్కి అయితే వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఎంత హైట్ అయితే ఎక్కువ మనం. వాటర్ ఫాల్స్ అక్కడే పార్వతి పరమేశ్వరులు అయితే కాపాడుతున్నారా. నా హీట్ బీట్, నా హార్ట్ బీట్ చూడండి నాకు ఎలా వినపడుతుందో. మొత్తానికి ఫైనల్గా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వస్తాం ఫ్రెండ్స్. చూడండి వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉంటాయన్నమాట ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్. కానీ యూట్యూబ్లో పెట్టేది అయితే నేనే పెడుతున్నాను ఫస్ట్. ఈ వాటర్ ఫాల్స్ అయితే ఎవరికి తెలదు ఫ్రెండ్స్, సూపర్ ఉంటాయన్నమాట. కానీ రావడం చాలా కష్టంగా అయితే రావాలా, చాలా జాగ్రత్తగా రావాలా. మా దేవని ఒక ప్రశ్న వేద్దాం. ఓ దేవా, ఈ వాటర్ ఫాల్స్ నిజంగానే వచ్చావా కరెక్ట్ చెప్పు.
నేను రాలేదు ఇప్పుడు.
మరి వచ్చినన్నా అది మా వాడు వాదిస్తే నాతో వచ్చాను వచ్చానని ఇప్పుడు రాలేదంటున్నాడు. ఎలా ఉన్నాయి వాటర్ ఫాల్స్? అరే కాల్ జాగ్రత్త జాగ్రత్త, ఫోటో తినా అలా నుంచి అలా నుంచో. ఓకే తీస్తాను. పార్వతీ పరమేశ్వరుల్ని దర్శించుకోవడానికైతే ఇలా ఇలా పైకి అయితే ఎక్కాలి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరిని దర్శించుకున్నప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గర కొంచెంసేపు మనం అయితే ఎంజాయ్ చేద్దాం. ముందు అక్కడికి వెళ్దాం రండి. దారి అయితే అస్సలు పోలేదు ఫ్రెండ్స్. స్వామివారి దగ్గరికి వెళ్ళినా కూడా చాలా ఇబ్బందిగా ఉంది దారి, అంత అలాగ ఉంది. ఏ తుప్పలో ఏ బాగుంటుందో కూడా తెలియనట్టు ఉంది. రాళ్ళు కూడా జారిపోతుంది ఫ్రెండ్స్. వీలైతే ఆ పైకి ఎక్కుతాను, లేదంటే స్వామిని ఇక్కడ నుంచి దర్శనం చేసుకుంటాను. నా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం ఇలాంటి వాటర్ ఫాల్స్ ఇలాంటివన్నీ కొంచెం డెవలప్మెంట్ చేయండి గవర్నమెంట్కి అయితే రిక్వెస్ట్. అలాగే మనం అయితే కొండలను అయితే పూజించాం ఫ్రెండ్స్. ఇలా దేవుళ్ళు పూర్వంలో ఇలాంటి కొండల దగ్గరే తపస్సు చేస్తూ ఉండేవారు అంటుంది. దర్శించుకుంటాను ఫ్రెండ్స్ స్వామివారిని అమ్మవారిని. జాగ్రత్తగా ఎక్కేసి పైకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. శివుడి విగ్రహం దగ్గరికి స్వామివారిని అయితే దర్శించుకోండి. అమ్మో గంట పరమేశ్వర కాపాడుదండ్రి, చాలా చూడదండ్రి. చూడండి ఎంత చిరునవ్వుతో ఎంత అందంగా ఉన్నారో స్వామివారు అమ్మవారిని.
దేవుడిని దర్శించుకుని అయితే కిందకు వచ్చాను ఫ్రెండ్స్. వాటర్ ఫాల్ చూడండి, మొత్తం ఫుల్ వ్యూస్ అయితే చూడండి. వర్షాకాలం అయితే చాలా బాగుంటుందండి ఈ వాటర్ ఫాల్, సూపర్ ఉంటుంది వర్షాకాలం అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. స్నానాలు శివరాత్రికి అయితే మొత్తం శుభ్రం చేస్తారంటే దారంతానే. శివరాత్రికి స్నానానికి చాలా బాగుంటుంది ఇక్కడికి. నాకైతే ఒక చిన్న డైలాగ్ అయితే గుర్తొస్తుంది ఫ్రెండ్స్, బాలకృష్ణ గారిది. కొండల్లో తొండలో పట్టుకుని తినే మీరెక్కడ, కొండలనే క్షేత్రాల్లాగా మార్చి పూజించే మేమెక్కడ, బోత్ are not same అంటారు కదా ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ వాటర్ ఫాల్ ఉందని, అలాగే శివుడు ఉన్నాడని ఎంతో కష్టపడి ఎంత హైట్లోంచి అయితే ఎక్కువ వచ్చాం మేము. అంత హైట్ అయితే కష్టపడి దారి లేకపోయినా నెతుక్కుంటా ఎక్కైతే వచ్చాం ఫ్రెండ్స్. ఆ పరమేశ్వరుడి మీద విశ్వాసం పెట్టి స్వామి అలాగే మమ్మల్ని జాగ్రత్తగా పైకి అయితే తీసుకొచ్చారు. అలాగే జాగ్రత్తగా కింద కూడా తీసుకెళ్ళిపోవాలని దండం అయితే పెట్టుకుంటున్నాను. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా కొత్తగా చూసే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఒక మంచి సపోర్ట్ అయితే. వాటర్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ, చాలా బాగుంది. అసలు మినరల్ వాటర్ లాగా అయితే ఉందన్నమాట. కానీ మొహం కడుక్కొని పెట్టుకున్నాక ఈ బొట్టు కూడా అయితే లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే అంత ఎవరికి తెలియదు ఈ వాటర్ ఫాల్స్. ఇక్కడ ఇలా శివాలయం ఉంది, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలకి, ఈ ఊళ్ళో ప్రజలకే తెలుసు అనమాట, పక్క ఊరోళ్ళకి కూడా తెలియదండి. మన వీడియో వల్ల మొత్తం చాలా ఈ వాటర్ ఫాల్స్ మన వీడియో వల్ల అయితే ఫేమస్ అయితే అవ్వాలి ఫ్రెండ్స్. కాకినాడ జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ అయితే తెలియాలా అని చెప్తావా మనకి?
Okay, bye friends.
మా వాడైతే బాగా చెప్తున్నాడు. మా వాడిని చాలా ఇబ్బంది పెట్టాను, పడుకున్నోడిని లేపి ఏదో అంటారు కదా అలా చేసాడు మా వాడు. ఈ వాటర్ ఫాల్స్ రానాకి ఒక 2 గంటలు పైనుంచి అయితే కష్టపడ్డాం ఫ్రెండ్స్. మా వాడు వచ్చి పోవడం కూడా ఉండలేదు, రాని వెళ్ళిపోదాం రాని వెళ్ళిపోదాం కంగారు పెడుతున్నాడు. ఏ వెళ్ళిపోదామా? చీకటి ఆడకుండా మన కొండ దిగేస్తే చాలు, బైకే కదా.
హాయ్, కొత్తగా చూసే వాళ్ళకి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.
ఇలాగే అంటున్నారు. మా వాడు చూడండి కష్టాలు ఎంత జాగ్రత్త దిగుతున్నాడు. ఏమవుతుంది దిగా.
అలాగే చిన్న స్లిప్ పైన బొక్క పడిపోతుంది.
మరి యూట్యూబ్ ఛానల్ అంటే ఏడనుకున్నదా ఎలా ఉంటుంది, అందరూ వీడియోలకి వెళ్తలేదా అది అని చెప్పేసి అడుగుతారు. వాళ్ళకి ఏం పోయింది, కాల్ లేపే, దాని నుంచి లేపే, అది ఇంకా లేపు, అది జాగ్రత్త దిగు. ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చే దారిలో ఇక్కడ మంచి లొకేషన్ అయితే ఉందండి. మనం యాలింగి వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు అయితే చూస్తుంటాం కానీ కిందకైతే ఇప్పుడు వచ్చేప్పుడు రాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చాపరాయేది చూడండి ఎంత బాగుందో. ఈ వాటర్ మధ్య చెట్ల మధ్యలో చూడండి, వాటర్లో వర్షాకాలం అయితే చాలా బాగుంటుంది అంటుండే. ఇక్కడ బట్టలు అవి ఉతుకుతారనమాట లేడీస్. చూడండి లొకేషన్ ఇక్కడ ఎంత బాగుందో. చెట్లు కూడా చాలా పురాతన చెట్లు ఫ్రెండ్స్. వీటికి వయసు అయితే చాలా ఎక్కువ ఉంటుంది ఈ చెట్లకి అయితేనే.